మనం భాగవతాన్ని వింటున్నాం, భక్తి రసార్ద్రమైనటువంటి కథ వింటున్నాం అనుకోండి. కృష్ణుడు జైల్లో పుట్టాడు. పుట్టిన తర్వాత వాళ్ళ నాన్నగారు ఆయనను యమునా నది దాటి తీసుకొని పోతున్నాడు. మన తెలుగు సినిమాల ప్రకారం అయితే ఏముంటుందండి? యమునా నది రెండు పాయలుగా చీలిపోతుంది. భాగవతంలో అట్లా జరగలే. తెలుగు సినిమాల్లో దుర్యోధనుడి పాత్రలు, రావణాసురుడి పాత్రలు, వాటికి ఇచ్చినటువంటి ప్రాధాన్యతలు, వాటికి చెప్పించిన డైలాగులు వింటే మనం అనుకుంటాం నిజంగానే ఇవన్నీ ఉన్నాయేమో. ఈ మధ్యకాలంలో మీరు చాలామంది పిల్లల్ని చూడండి, మీరు ఒకడు రావణాసురుడు గొప్పడంట గొప్పవాడు అంటాడు, ఒకడు దుర్యోధనుడు గొప్పవాడు అంటాడు. ఎందుకు కారణం? దానికి డైలాగులు రాసిన వాళ్ళే అటు రాశారు. ఆ దుర్యోధనుడికి డైలాగులు రాసిన ఆయన రాశాడు. ఎవరన్నా నాటకాల వాళ్ళు ఉంటే తెలుస్తుంది. వివిధ ఫలపరాణత శాఖాశిఖా తరువర విరాజితంబు రాజిత తరుస్కంద సమార్చిత దివ్య సురభిల పుష్పవిల్లీమ తల్లికా సంభాసురంబు వాసుర పుష్పగుచ్చ శ్రవన్ మధురసాస్వాదనార్థ ఝుంకారమేని నాదంబు కావున సామాన్య జనంబుడు మొదలుకున్న రాజకంఠీరవని పర్యంతమేక గ్రీవంబుగా ఈ మయసభ మయసభ అని కొనియాడుచున్నారే. అంటే ఎవడైనా సపాట్లు కొట్టాలి, ఎంత మంచోడో వీడని. ఇట్లాంటి దుష్ట పాత్రలకు గొప్ప కీర్తిని తెచ్చిపెట్టినటువంటి మహానుభావులు అంటే మన తెలుగు సినిమా నిర్మాతలు, రచయితలు. భాగవతంలో యమునా నది చీలిపోలే. ఆయన వసుదేవుడు తలపైన కృష్ణుణ్ణి మోస్తూ ఉంటే మీరు ఆలోచించండి, ఊహించుకోండి. ఓ చిన్న బుట్టలో ఓ చిన్న పిల్లవాడు పడుకొని ఉన్నాడు, తల మీద పెట్టుకొని నడుస్తూ ఉన్నాడు. యమునా నది ఆయన ముక్కు వరకు నోరు వరకు వచ్చి ఆగిపోతుంది. ఈ పైన కూర్చున్నటువంటి పిల్లవాని యొక్క కాలు కిందికి, ఒక కాలు పైకి ఉంది. కింది కాలు ఎక్కడి వరకు ఉందంటే ఈ మూతి వరకు ఉంది, వసుదేవుని యొక్క మూతి వరకు ఉంది. ఆ యమునా నది ఆ పాదాన్ని స్పృశించాలని తపన పడుతూ ఉందట. అక్కడికి వచ్చి ఆగిపోతుందట. భగవంతుని పాదాలు ఎప్పుడైతే తల మీద మోస్తారో వాళ్ళను యమునా నది ముంచే ప్రశ్న ఉండదు అని దాని యొక్క అంతరార్థం. ఆ భక్తిని మనం అట్లా అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి కథలు, ఇట్లాంటి ఇతిహాసాలు మనకు అన్ని అద్భుతమైనటువంటివన్నీ ఇచ్చి మన వాళ్ళు ఇగో ఇది ఈ ఆధ్యాత్మిక మూలాలు ఉన్నాయి, దీన్ని మీరు కాపాడుకోండి అని చెప్పారు.